నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వరుణ్. దాదాపు ఎన్నికల ముందు కూడా తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పార్టీలు ఎలాంటి అమలులు, అదేవిధంగా అమలు చేయలేని హామీల వర్షాలు కురిపించిన మనందరికీ కూడా తెలుసు. దానికి ఎగ్జాంపుల్ కూటమిలో ఉన్న చాలా ఒక పథకాలన్నీ కూడా అమలుకు రాని పథకాలు కూడా కురిపించిందంటూ కూడా ఇటు వైసీపీ నేతలు అదేవిధంగా ప్రజలు చర్చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ రోజు మనం చూస్తున్నాం, that is Chandrababu ఉద్యోగులకు మరో భారీ షాక్. చంద్రబాబు కూటమి అధికారంలోకి రావడానికి ఉద్యోగులు కూడా కీలక పాత్ర పోషించారని చెప్పవచ్చు. ఎలాగైతే తెలంగాణలో నిరుద్యోగులైతే తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ఏ విధంగా కృషి చేస్తారో, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి అధికారంలోకి రావడానికి ఉద్యోగులు కూడా బాగా కృషి చేస్తారని చెప్పవచ్చు. దానికి ఎగ్జాంపులే జగన్మోహన్ రెడ్డి ఇంతకు ముందు చెప్పిన సిపిఎస్ని రద్దు చేస్తామని చెప్పి చేయలేదంటూ కూడా విజయవాడలో ఏ విధంగా వాళ్ళ ఉద్యోగులందరూ కూడా రకరకాల వేషాలతో వచ్చి రోడ్లన్నీ కూడా నిర్బంధించి ఉద్యమాలు ధర్నాలు చేస్తారో మనందరికీ కూడా విదితమే. సో ఇదే నేపథ్యంలోనే వాళ్ళందరూ కూడా ఎలక్షన్ టైంలో కూడా చంద్రబాబు నాయుడు ఉద్యోగులకి కొన్ని హామీలు ఇచ్చారు. గద్దెనెక్కిన కొద్ది రోజుల్లోనే కూడా నేను సిపిఎస్ని రద్దు చేస్తానంటూ కూడా ఏవైతే హామీలు ఇచ్చారో ఇప్పుడు వాటిని తొంగలో తొక్కారు. సో ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్లయితే గత 12వ తారీఖున మనకి నిన్న వదిలిన జీవో చూసుకున్నట్లయితే సిపిఎస్ కాదు, సిపిఎస్ పోతా పోతా కూడా గత గవర్నమెంట్ 12వ తారీఖున దీన్ని రద్దుకు అమలు కాకుండా జీపీఎస్ మీద సంతకం చేసి పోయిందంటూ కూడా ఆఫీసర్ మీద ఎలిగేషన్ చేసినట్లు కూడా వార్తలు ప్రచురితమై కొన్ని మీడియా ఛానల్స్లో. సో ఈ రకంగా అంటే ఇప్పుడు ప్రజలు ఏం చర్చించుకుంటున్నారంటే, అధికారంలో మీరున్నారు, జీవోను కొట్టేసే అర్హత కూడా మీకుంటుంది, శాసనసభ పక్షాల ద్వారా కూడా కొట్టేసుకోవచ్చు, ఇంత అధికారం ఉన్నా కానీ మీరెందుకు కొట్టేయట్లేదు? సో దాన్ని వెనక్కి తీసుకోవచ్చు కదా, మీకు తెలియదా? జూన్ 12వ తారీఖున ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంది, మీరెప్పుడు ఎక్కారు గద్దె? ఇదంతా కూడా ప్రజలు చర్చించుకుంటున్నారు. సో అధికారము చేపట్టిన తర్వాత కూడా చేపట్టక ముందు అది ఒకవేళ వచ్చినా కానీ దాన్ని ఇప్పుడు రద్దు చేయొచ్చు కదా, మీరే కదా మాకు హామీ ఇచ్చింది, సిపిఎస్ రద్దు చేస్తామంటూ కూడా మీ మంత్రులు మీరే కదా, అదేవిధంగా ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా మాకు హామీ ఇచ్చారు కదా, చాలామంది కూటమి నేతలు కూడా సిపిఎస్ రద్దు అంటూ కూడా హామీ ఇచ్చారు కదా, అందుకే కదా మేమంతా కూడా ఓట్లేసిందంటూ కూడా ఉద్యోగులు ఇప్పుడు కూటమి నేతల్ని, కూటమి అధికార పక్షాన్ని కూడా అడుగుతున్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. ప్రశ్నిస్తున్నారు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సిపిఎస్ని ఎందుకు రద్దు చేయట్లేదు, సిపిఎస్ని ఖచ్చితంగా రద్దు చేయాలంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. సో ఇదంతా కాదు, గత ప్రభుత్వం పోతూ పోతూ కూడా జీవో మీద సంతకం చేసి వెళ్ళింది, దాన్ని అమలుకు చేయలేనిది ఇదంతా కూడా, కాబట్టి మేమేమి మార్చలేము, దాన్ని చేర్పులు చేర్పులు చేయలేము, కావాలంటే పాత పెన్షనే అమలు చేస్తామంటూ కూడా ఇప్పుడున్న గవర్నమెంట్ అధికారంలో ఉన్న కూటమి చెప్తున్నట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. సో ఎట్టకేలకైతే ప్రజలైతే దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇదంతా కూడా కూటమి పనే, ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తానని చెప్పిన మాటలు ఇప్పుడు చేయట్లేదంటూ కూడా ప్రజలు మండిపడుతున్నారు. సో అదేవిధంగా అమ్మఒడి ఏవైతే నిన్న జీవో వదిలిందో దాన్ని కూడా సవరించుకునే పని చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇది ప్రజెంట్ నోటిఫికేషన్ మాత్రమే, ఇదంతా కూడా ఒరిజినల్ కాదు అంటూ దాన్ని జీవోను కూడా మార్పులు చేర్పులు చేస్తుంది కూడా ప్రయత్నిస్తున్నట్టు కూడా ప్రజలు చర్చించుకున్నారు. ఎందుకు ఇంత పని అంటూ కూడా ప్రజలు మాట్లాడుకున్నారు. సో చూద్దాం మనకి ఏమవుతుందో.
సిపిఎస్ రద్దు మీద కూటమి నేతలు అయితే కొంచెం వెనక్కి తగ్గారని చెప్పవచ్చు. సో జీపీఎస్ని మళ్ళీ అమలు చేస్తున్నట్లు, పాత పెన్షన్ విధానాన్ని కూడా అమలు చేస్తున్నట్లయితే ఆల్రెడీ కూడా చెప్తున్నట్లు కనిపిస్తూ ఉంది. సో వార్తలు అయితే ఆ విధంగానే వస్తున్నాయి. సో మళ్ళీ దీన్ని గవర్నమెంట్ వెనక్కి తీసుకుంటుందా? ఇటు పక్క సిపిఎస్ ఉద్యమాలు చేసిన నేతల సంఘాల నేతలు ఏమి వీళ్ళు ఫైనల్కి వస్తారు, మళ్ళీ ప్రభుత్వంతో వీళ్ళు చర్చలు జరిపే అవకాశాలు ఉన్నాయా? సిపిఎస్ రద్దు గురించి ఇటు మంత్రితో కూడా వీళ్ళు మళ్ళీ వెళ్ళి వినతి పత్రాలు అందించే అవకాశాలు ఉన్నాయా? గత ప్రభుత్వంలో ఇవన్నీ చేసినా, రాజకీయాలు చేసినా, అదేవిధంగా సెటిల్మెంట్లు చేసినా కూడా ఇదంతా కూడా అవ్వలేదు, ఫలించలేదు. సో గవర్నమెంట్ TDP గవర్నమెంట్ దీన్ని ఒక అస్త్రంగా మార్చుకుని ఏ విధంగా అయితే అధికారంలోకి వచ్చిందో దాన్ని ఇప్పుడు మళ్ళీ వాళ్ళు నిలబెట్టుకుంటారా? మళ్ళీ ఆ యొక్క సిపిఎస్ ఉద్యోగులందరితో కూడా అదేవిధంగా సంఘాల ముఖ్య నేతలతో కూడా మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేస్తారా? దీన్ని ఏ విధంగా చేయాలి, దీన్ని ఏ విధంగా మనం అమలు చేద్దాం అన్నట్లు కూడా ఏమైనా మాట్లాడుకుంటారా? లేదంటే ఉద్యోగస్తులు మళ్ళీ గత ప్రభుత్వాన్ని నిర్బంధించినట్టు, గత ప్రభుత్వంతో వ్యతిరేకంగా చేసినట్లు కూడా ఇప్పుడు మళ్ళీ ఏమైనా వ్యతిరేకంగా చేస్తారా ఈ గవర్నమెంట్ కూడా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఎట్టకేలకైతే సిపిఎస్ని రద్దు చేసి లేక జీపీఎస్ని కూడా కొత్తదాన్ని మార్పులు చేర్పులు చేస్తే పాత పెన్షన్ విధానాన్ని కూటమి ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమి తెచ్చిందని కూడా చెప్పవచ్చు. Stay with us.